Welcome back Swajee tailors అండి. ఈరోజు మనం 35 వేస్ట్ లూజ్తో బ్యాక్ నార్మల్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ చూద్దాము. దానికోసం మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న దాన్ని as it is front part కోసం పెట్టుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం 7 ఇంచెస్ దగ్గర ఒక లైన్ పెట్టుకొని అక్కడ నుండి ఒక స్ట్రైట్ లైన్ కొట్టుకొని ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ కాజల్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అది మొత్తం యాజ్ it is ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అంతే. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం బ్యాక్ పార్ట్ మనం ఎక్కడైతే కరువు తిరుగుతుందో అక్కడ ఒక లైన్ పెట్టుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇది పెద్ద సైజ్ కాబట్టి ముప్పావు ఇంచు ఒక లైన్ మార్క్ చేసుకొని స్లోగా మనం కరువు అయితే తీసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇక్కడ నుండి కొంచెం కొంచెం తిప్పుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం front part princess cut, back అయితే నార్మల్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కోసం ఫస్ట్ కస్టమర్ డాట్ పాయింట్ తీసుకోవాలి అపెక్స్ పాయింట్ కోసం. లేకపోతే ఇది పెద్ద సైజ్ కాబట్టి 11.5 ఇంచుల దగ్గర షోల్డర్ నుండి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఒక మార్క్ పెట్టుకోవాలి. అంతే. అపెక్స్ పాయింట్ కోసం ఉక్స్ కాజా పట్టి వైపు నుండి 4 ఇంచుల దగ్గర ఒక లైన్ తీసుకుని ఆ రెండు డాట్లు కలుపుతూ అపెక్స్ పాయింట్ని మనం చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి అపెక్స్ పాయింట్. ఇక్కడ నుండి మన ఫ్రంట్ పార్ట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అపెక్స్ పాయింట్ నుండి మనము ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ కోసం 3.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇది డాట్ పాయింట్ కోసం 3 ఇంచెస్ తీసుకుంటున్నాం అనమాట. ఈ రెండు మార్కులను అపెక్స్ పాయింట్ నుండి కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అపెక్స్ పాయింట్లో ఈ డాట్ కోసం అయితే ఒక లైన్ మనం కొంచెం కొంచెం కరువుగా ఇలా తీసుకోవచ్చు, స్ట్రైట్గా కూడా లైన్ కొట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇది కరువుగా తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మన డాట్ పాయింట్. ఇక్కడ నుండి ఫ్రంట్ ఉక్స్ కాజా వైపు నెక్కు తీసేసాక 6.5 ఇంచులకి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మన మధ్యలో డాట్ పాయింట్ పెట్టుకోవాలంటే సేమ్ 2.5 ఇంచులకి రెగ్యులర్ బ్లౌజ్ పెట్టుకున్నట్లు పెట్టుకోవాలి. ఒకవేళ అది వద్దు స్కిప్ చేసుకోవాలంటే 6 ఇంచులకు తీసుకోవచ్చు అనమాట ఉక్స్ కాజాలు. ఇక్కడ 6.5 ఇంచులకు తీసుకొని ఇక్కడ నుండి ఈ డాట్ పాయింట్కి ఇలా స్లోగా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి స్లోగా. ఇప్పుడు ఇక్కడ నుండి మనము ప్రిన్సెస్ కట్ కోసం చంక ఆమ్ డౌన్ కరువు తిరిగిన హాఫ్ ఇంచు కిందకు ఒక మార్క్ పెట్టుకొని ఈ అపెక్స్ పాయింట్ నుండి ఇక్కడ వరకు తీసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం చంక దగ్గర డాట్ పాయింట్ ఎలా చేసామో ఒక పావు ఇంచ్ అంతా అక్కడ ఒక పాయింట్ తీసుకోవాలి, అది కటింగ్లో పోతుందన్నమాట. ఇప్పుడు మనకి ఈ డాట్ పాయింట్ కటింగ్లో పోతుంది కాబట్టి ఈ డాట్ పాయింట్ని మళ్ళీ ప్రిన్సెస్ కట్లో మార్జిన్ కట్ అవ్వకుండా ఉండాలి. ఇక్కడ నుండి 3.5 ఇంచులు వదిలిపెట్టి ఇక్కడ నుండి మనము ఫ్రంట్ పార్ట్ ఎంత తీసుకున్నాం, 8.5 inches plus 2 inches margin కదా, అది ఎక్కడ వస్తుంది?